V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మీరు వర్క్ చేయని డైరెక్టర్స్ ఎవరు లేరు కదా, అందరితో వర్క్ చేశారు మీరు.
ఆల్మోస్ట్ ఒక సందీప్ వంగాతో వెయిటింగ్ మాట.
అది నెక్స్ట్ తెలుసు కదా, ఆయన అర్జున్ రెడ్డి సీక్వెల్ బ్రహ్మాజీ రెడ్డి అని తీస్తున్నారు.
అవును, మీకు తెలిసిపోయింది అది.
తెలిసిపోయింది తెలిసిపోయింది మీరు కనిపించాలని చెప్పి తెర మీద. సో ఓవరాల్గా acting was your choice right from the beginning. మీరు హీరోగా అని చేసి తర్వాత you become a character artist, but you have sustained longer. బహుశా మీరు అక్కడితో ఆగిపోయేవారేమో కదా ఒకవేళ మెయిన్ లీడ్స్లోనే ఉంటాను అని చెప్పుంటే.
అవును అవును,
ఆ విధంగా this a very great decision in your favour. ఎవరు సార్ మీకు మీ రోల్లో మీ స్లాట్లో కాంపిటీషన్ ఉన్నారని భావిస్తారు ఎవరైనా ఇప్పుడు? అంటే
నాకు ఎవరు లేరు కాంపిటీషన్. ఎందుకంటే నేను I'm not doing only one typical one image character చేయట్లే. I'm not a comedian,
అవును
I'm not a villain supporting. అంటే all kind of roles I'm doing. So నాకు కాంపిటీషన్ ఉండదు. ఓన్లీ ఫన్ చేస్తున్నాను అనుకోండి, అప్పుడు సో మెనీ కామెడియన్స్ are ఉన్నారు. ఒక్కో పిక్చర్ ఇప్పుడు బాపు డిఫరెంట్ క్యారెక్టర్, సలార్లో టోటల్గా ఆపోజిట్ క్యారెక్టర్, పుష్పలో వేరే క్యారెక్టర్.
అవును.
సో అన్నీ మారుతుంటాయి కాబట్టి నాకు కాంపిటీషన్.
మీరు అన్ని సినిమాలవి రెండు వందల డెబ్బై ఐదు మూడు వందల సినిమాలవి ప్రతి ఫోటోకి ఒక స్టిల్ అయినా ఉందా మీది? అయ్యో ఎప్పటి నుంచి తీసి పెట్టుకోండి ప్లీజ్. అలా ఎలా తీసుకోకుండా ఉంటారండి?
ఏదో ఈ మధ్య మామూలు తీసుకుంటుంటా ఏదో కంటిన్యూటీగా లుక్ అది.
ఇదే కదండి ఒక లెగసీ కదా మీకు, అన్ని సినిమాల్లో ఇంతమంది హీరోలతో నటించామని.
అవి లేదండి యాక్చువల్గా, ఆ లెక్క పెట్టుకోవడం కానీ
అంటే ఇది ప్యూర్గా ఒక మీకు ఇష్టమైన పని చేస్తూ ఒక ప్రొఫెషన్గా తీసుకున్నారు అంతే.
అంతే,
అంతేగాని నేను అంతరాంతరాల్లోంచి నాలో కళాకారుడు బయటికి రావాలి అంత లేదు.
అంత లేదు సీన్.
అర్థమైంది. ఏ కళాకారుడు మీకు బాగా నచ్చుతాడు as an actor? Hindi, Telugu doesn't matter.
Malayalam Fahadh Faasil
అవునా?
అంటే పుష్ప కాదు, I'm not talking about other character.
Why do say that? ఏంటి ఆయనలో గొప్పతనం?
If you watch his movies in Malayalam movies, you feel that only that character. You don't think that is a Fahadh Faasil is doing. His body language దగ్గర నుంచి, వాక్ దగ్గర నుంచి టోటల్గా క్యారెక్టర్ కనపడుద్ది. సో అలాగా సే ఇందులో నసీరుద్దీన్ షా చేస్తుంటే సో మెనీ యాక్టర్స్, అలాగా ఫ్యూ క్యారెక్టర్స్ ఫా ప్రకాష్ రాజ్, బ్రహ్మ కామెడీ అంటే బ్రహ్మానందం గారు.
అదే కేక, ఆయన ఎక్స్ప్రెషన్ పెడితే చాలు అంతే.
యా యా సో అన్నీ కొందరు.
పుష్పలో Anasuya being a very glamorous actress చాలా ఒకలాంటి ఒక మోటు రోల్ చేసింది తను.
హ్మ్. హ్మ్.
చేయడమే కాకుండా కన్విన్స్ చేసి చాలా బోల్డ్గా షీ తన హెయిర్ స్టైలు, తన ఆహార్యం అంతా.
హ్మ్. హ్మ్.
What did you feel Brahmaji గారు? తనతో మీకు అసలు ఎక్కడైనా కాంబినేషన్ ఉండిందా? లేదు కదా?
తనతోనే ఉంది ఎక్కువ. అంటే వాళ్ళిద్దరు భ సునీల్ వాళ్ళు పక్క ఎప్పుడు మా పక్కన ఉండేవారు కదా!
అదే అదే ఒక సీన్ ఉంది కదా, ఫహద్ ఫాసిల్ గారిని ఆయన ఆవిడ వచ్చి
ఆ! ఇంటర్వెల్ ఇంటర్వెల్స్ అదే పార్టీ సీన్లో ఉన్నారు వాళ్ళు. మళ్ళీ గోడౌన్లో మేము శాండ్ బ ఆ, అన్ని చ- అన్ని మంచి వాళ్ళకి అన్ని సీన్లో ఉన్నారు మాతో పాటు.
సారీ చెప్పే సీనా? ఎలా ఉండింది అనసూయతో వర్క్ చేయడం? అనసూయ మా న్యూస్ రీడర్ అమ్మాయి తెలుసా మీకు?
ఉమ్, తెలీదు నాకు.
తను ఫస్ట్ సాక్షి న్యూస్ రీడర్ అండి.
ఓ తెలీదు
అయ్యే బాబోయ్, తెలీదా మీకు?
నాకు. ఇవన్నీ
వార్తలు చదివేది బుద్ధిమంతురాల్లా.
నాకు జబర్దస్త్ comedy show.
ఆ తర్వాత she went entertainment అది.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
సో అదనమాట. సో అయితే మీకు ఏమనిపించింది బ్రహ్మాజీ గారు తన తన రోల్ అది చూసి?
బాగుంది కదా, బోల్డ్ అలాంటి క్యారెక్టర్ చేయడం చాలా అది ఛాలెంజింగ్ మాట యాక్చువల్గా. మనం మనం ఉన్న ఇమేజ్ని దాటి అటుపక్క వెళ్ళి చేయడం అనేది is really challenging.
మొత్తం I think మీరు చాలా పోలీస్ వేషాలు వేశారు ఇప్పటివరకు. సో పోలీస్ యూనిఫామ్సే మీకు ఎక్కువ కాస్ట్యూమ్స్ అయి ఉంటాయి.
<laughs>
ఎప్పుడైనా ఇలా గ్లామరస్గా మంచి గాగుల్స్ పెట్టుకుని యా టెల్ మీ అనే టైప్ రోల్స్
నాకు ఇవ్వరు అనుకుంటా.
ఎవరా? బాపు తర్వాత డెఫినెట్గా చూడండి, అలాంటి రోల్ వస్తుంది మీకు.
ఇస్తే ఓకే. మామూలుగా ఏంటంటే మనది ఎప్పుడు రూటెడ్, ఇటు విలేజ్ అలాగే ఉంటాం కాబట్టి ఆ క్యారెక్టర్లు ఇస్తారు.
మీ ఆపోజిట్ పేరైన కో స్టార్స్లో, female co stars, who was your favourite? మనకి చాలామంది ఉన్నారు ఇప్పుడు. ఆమని గారు ఇప్పుడు లేటెస్ట్
ఉమ్.
కాకుండా హేమ గారు చేశారు కదా మీతో.
ఇప్పుడు నా పక్కన నా కాంబినేషన్ కాంబినేషన్ ఉంది కానీ పక్కన చేయలేదు అన్నమాట. నాకు ఎవరు లేరండి యాక్చువల్గా అలాగా. నాకు నాకు ఎవరు అసలు సినిమాలోనే పక్కన అమ్మాయిని పెట్టరు నాకు.
అలా ఎవరు? ఎందుకలా?
ఇటు పెళ్ళి అయిందో లేదో అన్నట్టుగా ఉంచుతారు ఆడికి. లేదా పెళ్ళైనా వీడికి ఉద్యోగం పెళ్ళం ఊర్లో ఉంది, వీడు ఇక్కడ అన్నట్టుగా ఉంటాయి క్యారెక్టర్లు.
అయితే మీరు ఎవర్ గ్రీన్ అని మీ ఆవిడైతే వెరీ హ్యాపీ కదా ఈ విషయంలో.
అందుకని చూపించారు. <laughs> అవును,
సార్ ఇప్పుడు మీరు ఈ మొత్తం జర్నీలో ఇన్ని క్యారెక్టర్స్ వేశారు కదా, what is that one character you are waiting to do?
అది సమ్ సూపర్ డీలక్స్ సినిమా చూశారు కదా, అందులో మన ఈయన యాక్ట్ చేశాడు కదా, మన విజయ్ సేతుపతి, ఆయన ఒక క్యారెక్టర్ వేశాడు. అటు ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ చేయాలని అనిపి అనిపించింది.
ఒక డార్క్ విలని పండించగలుగుతారా మీరు?
తెలీదు. అలాగే సుకుమార్ ఇస్తే చేయొచ్చు, ఆయన ఆయన చేయించగలడు.
సుకు అమ్మో అసలు సునీల్ గారు ఏంటండి అసలు ఆ రోల్ ఏంటండి ఆయన, అసలు నమ్మలేనట్టుగా ఉన్నారు.
సునీల్తోనే చేయించాడు ఆయన. కమెడియన్ సునీల్. అవును, ఆయన లాంటి వాళ్ళు. ఉమ్.
మళ్ళీ అలాంటి రోల్ రాదు కూడా రాదు కూడా.
పు- పుష్ప వరకు క్రెడిట్ ఎవరు తీసుకోక్కర్లే, ఓన్లీ సుకుమార్ వా- ఆయన వల్లనే వచ్చింది అందరికీ, నో డౌట్ అందులో.
ఇప్పుడు పుష్ప త్రీలో మీరు ఉంటారని చెప్పేశారు ఆల్రెడీ. షూటింగ్ అవుతుందా?
లేదు లేదు, టైం టైం
కుప్పరాజు గారు ఉండాలి ఎందుకంటే?
ఎందుకంటే ఇక్కడ ఆయన హీరో ఒక సినిమా చేస్తున్నారు, డైరెక్టర్ ఇంకో సినిమా చేస్తున్నారు, అయ్యాక అప్పుడు ఉంటుంది.
ఎప్పటికో ఉంటుంది.
ఉమ్.
సో షూటింగ్లోని కొన్ని మెమరబుల్ ఈవెంట్స్ ఈవెంట్స్ చెప్పండి.
రోజు మ- <laughs> సుకుమార్ గారు నన్ను ఎప్పుడు ఇమిటేట్ చేస్తారు.
మ్మ్. ఎలాగా?
నేను నడిచే ప విధానం, వాక్
మ్మ్.
షూటింగ్లో ఆయనకి అదే నేను ఆయనకి ఏంటంటే స్ట్రెస్ రిలీఫ్ లాగా నన్ను నన్ను వాడుకున్నారు అక్కడ.
మ్మ్హ్మ్.
ఉమ్, ఆయనకున్న టెన్షన్ వాటిలో నేను కనబడగానే నన్ను ఎలా నడుస్తానో వాక్ చేసి చూపించేవారు.
మ్మ్.
అది ఫహాద్ ఫాజల్ వాళ్ళిద్దరూ నవ్వుకునేవారు అన్నమాట.
మ్మ్.
అది ఆయన బాగా అబ్జర్వ్ చేస్తారు సుకుమార్ గారు.
బాడీ లాంగ్వేజ్లు అవి.
ఉమ్, బాగా.
అన్నిటికీ లెక్కలు ఉంటాయి ఆయనకి.
అన్నీ.
ఆయనకు లెక్క ఉంది, దానికి కొంచెం తిక్కుంది, అంతే కదా?
తిక్కుంది, అవును.
అది అయితే మరి సినిమాల కెరియర్ పెట్టుకోవడం వల్ల మీరు అనుకున్న మీ జీవిత లక్ష్యాలు నెరవేర్చుకున్నారా మీరు?
ఉమ్, అది ప్యారలల్గా జరుగుతుంటాయి.
ఏమిటవి ఫర్ ఎగ్జాంపుల్?
ఏదైనా సరే travelling.
So you love to travel. ఏ ప్లేసెస్కి వెళ్ళారు?
Finished all places almost.
Finished అంటే అలా అంటే మరీ నూట ఎనభై దేశాలు చూసుంటారా?
దేశాలు అన్నీ కాదు, మన ఇండియా ఫస్ట్. ముందు అందరికి చెప్తాను, ముందు ఇండియాలో అన్ని స్టేట్లు వెళ్ళి తిరగండి.
కోల్కతా వెళ్ళారా?
యా మా అత్తరూరు అది, వెళ్ళడం ఏంటి, తిరగండి, అప్పుడు తర్వాత ట్రావెలింగ్ ఫారిన్ కంట్రీల గురించి చెప్పండి అని చెప్తాను ఎవరికి.
మ్మ్. ఏది సార్ బెస్ట్ ప్లేస్ చెప్పండి? సమ్మర్ వెకేషన్ వస్తుంది, మీరు చెప్పే మాటలు చాలా మందికి ఒక స్టేట్ టూరిజంకి చాలా ఉపయోగపడతాయి.
<laughs> లే, అన్నీ ఇండియాలో అద్భుతం అండి. Kashmir is like a Switzerland.
మ్మ్.
Leh Ladakh కానీ కాశ్మీర్ కానీ, లేకపోతే హిల్ స్టేషన్ డార్జిలింగ్ వెళ్ళండి.
మ్మ్.
సో మెనీ బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నారు.
మ్మ్. సో
గ్యాంగ్టాక్ కానీ, లేకపోతే ఊటీ కానీ, కొడై కానీ, సమ్మర్ స్టేషన్స్ చెప్తున్నాను.
ఫ్యామిలీతో వెళ్తారా మీరు మామూలుగా? ఉత్త మేడం మీరు వెళ్తారా?
మేమిద్దరమే.
మ్మ్.